పండుకుంటే ఇక వాన ఇట్లా వస్తుందని మాకు కూడా తెలియదు, అవి ఎప్పుడు వచ్చేది కూడా తెలియదు. పండుకున్నాం. ఇక ఇంతలోనే వరద వచ్చింది. ఇటు అటు గోడ కూలుతుంటే గబగబా అని లేచినాం, బయటికి వెళ్ళినాం. లోపల సామాను ఏం తీయలేదు. ఇక ఏదో ఇంకో నిమిషం అయితే మే మా ప్రాణమే పోయేది. ఇక ఇంతలోనే మేమే బయటికి వెళ్ళినాం. మా కోళ్ళు సామాను ఏమి లేకుండా అంతా కొట్టుకుపోయింది సార్. ఇక బ్రిడ్జ్ దాకా వచ్చింది రేవంత్ రెడ్డి సారు, మా తండ దాకా రాలేదు. మాకు ఏం పైరవ్ చేయలేదు, ఏమైనా పంపించలేదు. మేము ఇక ఉపాసమే వీళ్ళు వాళ్ళు పెడుతుంటే అయ్యే తింటున్నాం ఉంటున్నాం సార్. స్థలం కొనిస్తాం, లేకుంటే ఇల్లు అయినా కట్టిస్తామని ఎవరు ఏం చెప్పలేదు. సర్వాలు బిందెలు కోళ్ళు మేకలు రెండు ఉంటే మేకలు పోయినాయి, గొడ్లు పోయినాయి, అన్నీ పోయినాయి, ఏది లేదు. ఏమో ఇక మా ప్రాణానికే బతికించుకొని బయటికి వెళ్ళినాం బయటికి వెళ్ళినాం సార్. ఇక ఏమి ముట్టుకోలేకపోయినాం. ఇక
ఎవరు రాలే ఇట్లా వాగు వరద వస్తుందని ఎవరు చెప్పలే?
ఎవరు చెప్పలే. ఇక నాలుగింటి అప్పుడు ఎవరు లేవలే, ఎవరు చెప్పలే. ఇక నిద్రలో అట్నే పండుకుంటే ఇక అట్నే ఇక గుబ్బుకుని ఇటు అటు గోడలు కూలుతుంటే లేచి ఇక మేము బయటికే వెళ్ళినాం. మా గుడిసెలనే మేము ఉంటుంటే ఈ వాన వచ్చి ఇక ఇంత అన్యాయం చేసిండు మాకు. ఇక ప్రభుత్వం ఇక సారు వాళ్ళకి వాళ్ళ ఎట్లా ఉంటుందో వాళ్ళకి ఎట్లా తెలుస్తుందో, ఏమైనా సేమ్ చేయాలని అనుకుంటే చేస్తారు, లేకుంటే ఇక మా కష్టం చేసి మేము బతుకుతాం. ఏం రాదు, ఒక రెండు వందలు మూడు వందలు అంతే వస్తుంది.
ఒక ఇల్లు
ఆ ఇల్లు వస్తాయో రావో మరి చెత్తలో సారు. ఇప్పుడు వస్తాయో గవర్నమెంట్ ఇప్పుడు ఉన్న గుడిసె కూలిపోయి దయచేసి రేవంత్ సార్ ఎవరో కూడా బట్టలు గిట్టో గిన్నెలో పొన్నలో పంపిస్తే అని దండం పెడతా.
అయినా కూడా కొంచెం ఇల్లు అయినా ఇస్తే
మాకే రూపాయి పంపించాలి ఇప్పుడు తిండి తినాలన్నా లేకుండా మా కోసం మీరు చూస్తారు సార్, మీరే చూస్తారు వీడియోలో చూస్తారు కదా, దానివల్ల చెప్తాను సారు. ఆయన రేవంత్ రెడ్డి ఆయన దయ వల్ల పంపితే పంపించండి సారు, చేయండి అని చేయండి చెప్తాను దండం పెట్టి అని రేవంత్ రెడ్డి సార్. మరి మా ఇంటి మరి లెక్క అనేది బ్రిడ్జి కూలిపోయిందా, మరి ఏం గులి ఇల్లు గులినా మరి ఏం గులి అని ఇంత మారం ప్రతి ఊరు తిరుగుతాడు. ప్రతి ఊర్లో కూడా ఈ మాత మా ఇంటి అన్న పేరు తీసుకొస్తారు మమ్మల్ని. ఆయన ఏమనుకుంటాడు మరి నేనైతే నేను తలుపులన్నా తీసుకుపోయి వానికి ఏం చేయాలో ఆ పని చేస్తా. ఇట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది ఎవరు రాలేదు సార్, పట్టేం పట్టారు సారు. నేను మన సీఎం సీఎం అయ్యే వాళ్ళు వచ్చి సార్, కాలకుండు గారు నిన్న సార్ మన మన నాకు ఏముందా ఏమైనా సీతకు వచ్చి చెప్పాలా, మొన్న వచ్చింది ఇవాళ వచ్చింది, ఏ తండకి ఎవరు అడుగు పెట్టిన ఎవరు
రేవంత్ రెడ్డి
అసలు పట్టించుకోవట్లేదు సార్.
దిక్కులు సార్ పట్టించి ఉండే సార్.
మేము చనిపోయినా కూడా పట్టి
మరి ఏం చేయాలి ఇక పల్లె ఏం చేయాలి ఇప్పుడు మూడు రోజులు పక్కన ఇంట్లో గుడిసె వదిలిపెట్టి ఏమన్నా బయట గ్యాస్ గీత పెట్టి వండుకున్నాం.
పిల్లలకు నూనె లేదు, అన్నం వండేటానికి లేదు.
మరి ఏం నూనె లేకుండా ఏం లేకుండా మీరు సార్ మీరే చూసి సార్ ఇప్పుడు బియ్యం పంపించాను, ఆ ఊళ్ళో పంపించాను, ఏ ఊళ్ళో పంపించాలి, రేవంత్ రెడ్డి ఏం పంపించాలి సారు, ఏం చేయాలి?
ఇంతకుముందు కేసీఆర్ కాకుంటే ఈ వరద ప్రాంతంలో దీనికైనా సంబంధించి దేనికైనా దానికి అప్పుడప్పుడు వాళ్ళది ఇప్పుడు మన ఈ సిబ్బందులు ఉంటాయి చూడు, అన్ని పంపించిండు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పటి నుంచి అసలు ఏం పంపించలేడు. అసలు ఒక రైతు బంధు రావట్లేదు, ఒక రైతు బీమా రావట్లేదు, ఏం రావట్లేదు, అన్నీ పోతున్నాయి. రేవంత్ రెడ్డి వచ్చిన కాడ నుంచి అసలు ఏం రావట్లేదు. అంత మందులకు ఇప్పుడు ఎంతమంది చనిపోయినా కూడా పింఛను కూడా సరిగా రావట్లేదు.
పింఛన్ వాళ్ళకు కూడా పింఛన్ రావా
ఇంతమంది చనిపోయినారు కానీ ఒక్క మంది కూడా ఏం చూసుకుంటా మామూలుగా ఖమ్మం పోయిండు మొన్న, ఖమ్మం నుంచి ఒక బ్రిడ్జి కాడ నుంచి రిటర్న్ పోయిండు. ఒక పొంగులేటికి గింతంత ఒక ఈ రాగానే రిటర్న్ వెళ్ళిపోయిండు. ఇంక గింతంత ఏం పెట్టట్లే, ఏం ప్రజలకు ఏం చూస్తాడు అని చెప్పి ఇంత కొద్ది గొప్ప ఇంకా కేసీఆర్ కొద్దిగా మంచిగా చేసాడు. కానీ ఏం చేస్తాడు? మామూలుగా ఒక సెక్యూరిటీ ఒక సెక్యూరిటీ రావట్లేడు, ఒక మన గ్రామ పంచాయతీలో ఒక మున్సిపాలిటీలో రావట్లేడు సరిగా, ఎవరు రావట్లేరు. ఎవరు వస్తారన్న? ఒక్క ఒక్క సైడ్కు పోతారు, ఒక బజార్కు పోతారు, ఇంటికి వెళ్ళిపోతారు. ఏ ఏ ఇంటికి చూసి ఇప్పుడు ఈ ఇల్లు మొత్తం కూలిపోయింది. ఎవరైనా వచ్చిరా ఇక్కడ? ఎవరు రావట్లేరు. అట్లా చూస్తారు వీళ్ళు. బెడ్రూమ్ చాలా ఇచ్చిండు ఆయన. ఇప్పుడు వరకు ఆయన ఇందిరమ్మ ఇల్లు కట్టించిండా? కట్టిస్తాడు. ఇంతవరకు కట్టి ఇప్పుడు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది. తొమ్మిది నెలల దాకా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా, ఇల్లు ఉంటే జాగా ఐదు లక్షలు ఇస్తా, మూడు లక్షలు ఇస్తా అంటాడు. ఇప్పుడు దాకా ఇవ్వట్లేడు. ఏమి ఇస్తాడు ఇక? మీరు ఏం చేస్తారన్న వాళ్ళు? ఏం చేయకుండా ఇట్లా చేస్తారు. ఇప్పుడు ఒక పేద ప్రజలు, ఆయన ముగ్గురు, ఒక కొడుకు, ఇద్దరు భార్య భర్తలు చనిపోతే ఏమవుతుంది అది? ఇప్పుడు అందరు చనిపోతే ఆయన చేసేది
ఏం సహకారం జరిగింది మాకు? ఏం జరగలే ఇంతవరకు. ఎవ్వరైనా వచ్చి, ఏ నాయకుడైనా వచ్చి మరి ఎట్లా ఉన్నారు, ఏం సంగతి, ఈ తండాకు రోడ్డు సరిగా లేదు, ఎవరైనా వస్తాండ్రు పోతాండ్రు అని లేదు. మా తండాకు ఎవ్వరు రావట్లే ఇంతవరకు. ఇక చచ్చిపోయిన వాళ్ళకు కూడా పింఛను కూడా పెట్టట్లేదు. గోసరి వెళ్తాను. ఏం ఏం చేస్తాడు? ఏం చేస్తలేడు మాకు.
నాలుగు వేల పింఛన్ చేస్తా అన్నాడు.
ఏడి మరి అసలే పింఛనే లేదు. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి నేను నా భర్త చచ్చిపోయి నాలుగు రెండు సంవత్సరాలు, ఇంతవరకు పింఛన్ రావద్దా? ఇంతవరకు పింఛన్ రావద్దా? తోటలు అన్ని తోటలు వేసిన తోటలు కూడా చచ్చిపోతున్నాయి. పంటలు అంతా వరి పంట అంతా ఆగమైపోతుంది. ఎట్లా బతకాలి? ఆయన కూడా మాకు ఎవరు ఎవరు ఏం సహకారం జరిగింది మాకు? ఏం జరగలే ఇంతవరకు. ఎవ్వరైనా వచ్చి, ఏ నాయకుడైనా వచ్చి మరి ఎట్లా ఉన్నారు, ఏం సంగతి, ఈ తండాకు రోడ్డు సరిగా లేదు, ఎవరైనా వస్తాండ్రు పోతాండ్రు అని లేదు. మా తండాకు ఎవ్వరు రావట్లే ఇంతవరకు. ఇక చచ్చిపోయిన వాళ్ళకు కూడా పింఛను కూడా పెట్టట్లేదు. గోసరి వెళ్తాను. ఏం ఏం చేస్తాడు? ఏం చేస్తలేడు.
అన్నాడు.
ఏడి మరి అసలే పింఛనే లేదు. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి నేను నా భర్త చచ్చిపోయి నాలుగు రెండు సంవత్సరాలు, ఇంతవరకు పింఛన్ రావద్దా? ఇంతవరకు పింఛన్ రావద్దా? తోటలు అన్ని తోటలు వేసిన తోటలు కూడా చచ్చిపోతున్నాయి. పంటలు అంతా వరి పంట అంతా ఆగమైపోతుంది. ఎట్లా బతకాలి? ఆయన కూడా మాకు ఎవరు ఎవరు.